హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అమ్మా, ఈ గుడిసెల్లో ఎవరమ్మా?
గుడిసె లోపల ఎవరు లేరు, లేరు.
ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు మాట్లాడతారు?
తడక మాట్లాడతాను, తడికిట దులుపుతారు సార్.
తడక మాట్లాడతాదే, తడక మాట్లాడతాదే. అమ్మా, నాకు దూపైతుంది, కొన్ని నీళ్లు వస్తే నా దాహము చల్లారిన వెడల నా యొక్క రాజ్యము నా గృహమునకు నేను చేరుకున్నది కాక.
అయితే మా అన్న వరహాల రాజు ఏమన్నాడు?
ఏమన్నాడు?
చెల్లె చంద్రాల దేవి, చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద, పెరిగి పెద్దదానం అయితే అన్నావు చెల్లె, కాలం పాడగానే కాలం మంచిగా లేదు, సినిమాలు చూస్తారు, షికార్లు చేస్తారు, I love you అంటారు, వాటి లేచిపోతాను, బట్టగా మీదేసి బదనాం చేసే కాలం వచ్చింది చెల్లె. ఇన్ని రోజులు చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద, గుడిసెలకెళ్ళి మాత్రం బయటికి వెళ్ళకని చెప్పిపోయిండు మా అన్న. నేను గుడిసె లోపల నుండే మాట్లాడతానని గుడిసె లోపల నుండి మాట్లాడతాను చంద్రాలదేవి
అదే గుడిసెలకెళ్ళి బయటికి రారా.
రామ్ మేము,
అదే మీ ఆశారమా,
అది మా ఆచారమే.
మీ ఆచారం
మీకు ఆచారం.
మీ ఆశారమా నా గాసారమా, ఒక్కసారి బయటికి వచ్చి కొన్ని నీళ్ళు ఇస్తే జలంబు తాగిన వెడల నా యొక్క ప్రాణము దక్కుగాక.
జలం జలం తాగుతావా?
మరి నీళ్లు
జలం తాగుతాడు
గుడిసెలకెళ్ళి బయటికి వస్తావా వచ్చి నీళ్ళు నీళ్ళు ఇయ్యలేదు అనుకో, ఇగో అగ్గిపెట్టె గీకుతా,
లేకపోతే
ఊరి వీడు కంట్రోల్
అగ్గిపుల్ల గీకుతా, ఇగో గిట్ల వారుస్తా.
ఇగో తాతను చంపే వీడు ఏడేళ్ళు జైలు వేయండు.
అగో
ఎవరు ఎవరు
కాదండి
ఆవు తాత వీడు ముద్ద కరెంట్ పెట్టి చంపి
ఎక్కడ దొరకలేరా?
ఎక్కడ ఎందుకు దొరకలే అంటే చెప్పన్నా, వీడు తెలివి తక్కువడు కాదు. అయితే ఎక్కడ కరెంట్ పెట్టి చంపినా దొరుకుతా దొరకబడతారు అని పోస్ట్ మార్టం కాడ అక్కడ పెట్టామనుకో కరెంటు.
పోస్ట్ దాగంటే
హే, మర్యాద కొద్ది గుడిసెలకెళ్ళి బయటికి వచ్చి నీళ్ళు ఇస్తావు, ఇయ్యి ఇయ్యలేదు అనుకో, ఇగో ఇట్లా గీకుతా,
అరే పందిని కాబట్టి అవుతుంది ముసలి.
పందిరి కవరిచ్చినట్టు అవుతుంది.
అయ్యో భగవంతా, నీళ్ళు ఇవ్వకపోతే గుడిసెకు అగ్గంటి పెడుతున్నాను బట్టే ఎట్లయితే గట్లా ఆ పిల్లగానికి నా యొక్క ముఖం కనబడకుండా నీళ్ళు ఇస్తానా అని మంచినీళ్ళు పట్టుకొని నాగమల్ల దారిలో బాగా బయలుదేరినాడు.
మంచినీళ్ళు పట్టుకొని నాగమలేదారు పాల బయలు తీగమలేదారు.
మంచినీళ్ళు పట్టుకొని నాగమల్ల దారిలో బాగా బయలుదేరినాడు.
మంచినీళ్ళు పట్టుకొని నాగమలేదారు పాల బయలు తీగమలేదారు.
గుడిసె బయటికి నాగమల్ల దారిలో బాగా బయలుదేరిన తీగ వల్ల దారిలో.
గుడిసె బయటికి నాగమలేదారు పాల బయలు తీగమలేదారు.
అడక సందులకెళ్ళి నీళ్ళు ఇస్తుంది. ఇగోండి తీసుకోండి.
ఏంది పిల్ల గుడిసెలకెళ్ళి యువతలకి ఇస్తానమ్మా, నాకు అందుతలేదు, ఇంకా కొద్దిగా సాభవా నీకు గింతే ఉన్నదా?
అది తీసుకుంటలేడేంది? ఇగో దగ్గరికి వచ్చిన తీసుకో.
పిలగాడు అనుకున్నాడు. తడికి ఉతలకెళ్ళి చెయ్యి ఉతలు పెడితే మట్లవేన మట్టి విలువ మట్టికే ఉంటది, మాణిక్యం విలువ మాణిక్యంకే ఉంటది. ఇత్తడి పుత్తడి కాదు, తొత్తు దొరసాని కాదు. ఎట్లున్నాయి చంద్రాల దేవి ఏళ్ళు పెసరగాయలు, గోళ్ళు బంగారు రేకులు, చేయి సంగటి కోల బంగారం వర్ణము కనబడుతుంది శరీరంబు, రూపు రేఖ కాంతలతోటి అమ్మవారు కనబడుతుంది. మరి దీని ఏళ్ళే గిట్లున్నాయి, దీని గోళ్ళే గిట్లున్నాయి, దీని చెయ్యే గిట్లున్నదంటే దీని ముఖం ఎట్లుంటదో.
ఏంటి నీళ్ళు తాగి సప్పుడేకు గడ్డి.
దీని ముఖం చూడకుండా పోత నాకు ఇంటికి పోత నిద్ర పడుతుందా? అందుతలేదు పిల్ల, అందుతలేదు, ఇంకింత సాపమా
ఇగోండి తీసుకోండి.
అని చెయ్యి తలపెట్టంగానే శంభుతో పాటుగా చెయ్యల్లరా అందుకుంటూ ఉన్నాడు.
అయ్యో రామ రామ రామ,
బయటికి గుంతా ఉన్నాడు.
అయ్యో రామ రామ.
పిడిసరో వాడు పిడిసచ్చిందా?
అగెట్టు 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 అగెట్టు.
సొమ్మరో సొమ్మరో ఆగే ఆగే
ఒక్కడి పోయిందిరా
ఇది
అబ్బని బాచరా
కొడుకు దక్కిండ్రా వాని గుచ్చితోని. వాని గుచ్చి లేకపోతే కథ అవురా వీడు.
ఊరి చూడంగానే కళ్ళకు చీకటి వచ్చిందిరా,
చీకటి వచ్చిందా?
చీకటి పిడిసచ్చింది.
కళ్ళకు చక్కెర వచ్చిందిరా.
ఓ చక్కెరమ్మ చక్కెర చక్కెరమ్మ చక్కెర సరికి సరి కొబ్బరి కొడుకుల చక్కెర మీ ఇంటి ముందరికి వచ్చింది, మీ వాడకొచ్చింది, బండి పోతున్నది. లంచ కొడుకులకి ఇంత పొద్దుగాల పోయి పందామనేటాళ్లకు ఒకటి చక్కెరమ్మ చక్కెర, ఒకటి జిప్పులేస్తామమ్మా జిప్పులు, ఓ లంజ మైకులు పెట్టుకొని అల్లం వెల్లిపాయలు అని ఒకడు, ఓ రాయి ముగ్గమ్మ రాయి ముగ్గు అని ఓ లంజ కొడుకులు ఇంత వండనిత్తలేరు మన ఇల్లు గారి పోను.
ఓ లంజమాయికులు తయారు చేసి
ఓ లంజమైకులు తయారు చేసుకొని ఆరోడు ఆరోడు మోపైనారు.
మైకులు తయారు చేసుకుని వాడు
నిద్రపోదామంటే నిద్రపోనిస్తలేదు.
ఏ పిల్ల
ఎవరయ్యా మీరెవ్వరు? ఎవరున్నారు నగదారిలో? ఎవరున్నారు నగదారిలో?
ఎవరేమి ఎవరు ఎవరున్నారు నగదారిలో, ఎవరున్నారు నగదారిలో,
ఎవరయ్యా మీరెవ్వరు? ఎవరున్నారు నగదారిలో? ఎవరున్నారు నగదారిలో?
ఎవరేమి ఎవరు ఎవరున్నారు నగదారిలో, ఎవరున్నారు నగదారిలో,
మీ ఊరు ఎక్కడా? పల్లె ఎక్కడా? అనగా దారిలో. పల్లె ఎక్కడా? అనగా దారిలో.
ఈ ఊరు ఎక్కడ పల్లె ఎక్కడ నగదారిలో, పల్లె ఎక్కడ నగదారిలో,
ఎవరయ్యా మీరెవ్వరు? ఎవరున్నారు నగా దారిలో? ఎవరున్నారు నగా దారిలో?
ఎవరేమి ఎవరు ఎవరున్నారు
అయ్యా మీరు ఎవరయ్యా? నీళ్ళు ఇచ్చిన తాగిండ్రు, ఇక మీరు వెళ్ళిపోండ్రి.
నువ్వేమో
క్షణమైతే మా అన్న అత్తడు, మా అన్న వరహాల రాజు క్షణమైతే వత్తడు.
మా దగ్గర మాట కొడుకు
మేము అడవి లోపల ఇద్దరమే ఉంటున్నాం అయ్యా.
వేస్తాడు వేస్తే తెగుడే.
ఏమంటివి ఏమంటివి?
ఎవరు మీరు?
ఎవరా అని నన్ను అంటివి?
క్షేత్ర పరీక్ష,
నిన్ను చూస్తూ ఉంటే ఇది అగ్ని పరీక్ష కానీ క్షూత్ర పరీక్ష కాదే.
క్షేత్ర పరీక్ష కాదు.
కాదు, కాకూడదు, ఇది కుల పరీక్ష అని అంటివా?
అదేం dialogue?
ఆహా, ఇది రంభా మేనక ఊర్వశ తిలోత్తమనా, ఎంత ముద్దుగున్నవే పిల్ల. What is your name?
అంటే
My name is Chandraladevi.
Chandrala Devi Mahendra Maharaj. Chandrala Devi weds Mahendra Maharaj.
AIDS కాదురా, వెడ్సాలు. నీ ఊకి ఏడ్సే కావాలి.
ఏడుసు కాదురా,
వెడ్స్
వెడ్సా.
పెళ్ళప్పుడు వెడ్డింగ్ కార్డు ఏమైనా కొట్టియారా?
నా పేరు నేను ఏదన్నా మారు పేరు అవద్దని చెప్తే ఏం చేస్తాడు చూద్దాం.
చూద్దాం.
నా పేరు రంకులరాణి.
నీ పేరు రంకుల రాలైతే నా పేరు బొంకుడు బొందయ్యా.
ఈ రంకులరాణి ఉంటుంది కానీ బొంకుడు బొందాయి ఉంటుందా?
మరి రంకుల రాలు ఉంటుందా?
నా పేరు ఊదుడు గొట్టం.
నీ పేరు ఉదురు గొట్టం అయితే నా పేరు ఎదురు గొట్టం.
ఈ పొయ్యి కాడు ఊదుకునేదాన్ని ఊదుడు గొట్టం అంటారు. ఎదురు గొట్టాలు ఎక్కడి?
అయ్యో, గొట్టం చిన్నగుంటే ఇంకో గొట్టం ఎదురేసుకో వెళ్ళి కొట్టి దాన్ని ఎదురుగొట్టం అన్నారు.
వాళ్ళ అవ్వకు అందదా అని కుర్చీలోకి వెళ్ళి దాన్ని ఎదురేసి అటు వేసిరు.
నువ్వు ఏ గొట్టమైనా నాకు తెలియదు కానీ నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి.
ఈత కొడితే కొట్టంగా
ఏడికి
నువ్వు నీళ్ళు ఇచ్చినవు తాగినవు, నీళ్లు తాగినవు, దూప చల్లార్చుకున్నావు, నీ సందాన్ని నువ్వు వెళ్ళిపో.
టమాటా పొడి
ఆడోళ్ళ జోలికి అత్త రేపు కేసు కింద పెట్టి మా కింద దొక్కిస్తారు.
మక్కెర టమాటా
పిల్ల నీకయిందా?
ఏంటి
నీకయిందా
ఏంటిదిరా?
లంచ కొడుకు తిరుగుతాండ్రు ఏంద్ర
మోసేసైతురా
మోసేసి ఆయన ఐరా తెల్లగల్లా ఆయన ఎవరు లంచ కొడుకు తిరుగుతాను
పిల్ల? నీకయిందా?
ఇళ్ళకెళ్ళి వస్తుంది తిరుగు ఇటుకింత తిరుగు.
ఏంటిదిరా?
నీకయిందా?
ఏంటిది?
ఏంటిదిలో
గదే లగ్గం, మ్యారేజ్.
అదే అంటే లగ్గం అంటే మ్యారేజ్ అంటే
గారేజీలో వేస్తారు చూడు,
గ్యారేజ్ అంటే
గ్యారేజ్
పంచనాలు.
అంచనాలంటే
నీ అమ్మ దీనికి ఏం తెలియదా?
నీకు అయిందా?
వాళ్ళకేం తెలుసురా,
అది
నాకు కాలే, నాకు కూడా కాలే,
పుట్టినట్టు నీ
నీకు కాలేదా?
నాకు కాలే.
నీకు కాకపోతే మీ అబ్బాయి ఇంత మనం పోసుకొని చెప్పిన పెళ్లి చేస్తారు.
కాకపోతే మీ అమ్మాయి మీద మన్ను మన్ను వస్తుంది.
ఏంద్రు పిల్ల, నువ్వు చాలా అందంగా ఉన్నావు.
అయితే
I like you, I like you, I like
I like you.
లైజు కాదురా,
I like you అంటే ఏంటిది?
ఇదిగో బోకే.
అడక తింటావా?
అడక అడక తింటావురా.
బోకే అంటే అడక తినేది.
దీనికి చదువురా శాస్త్రం రావట్లేదు. బోకే అంటే విదేశాల నుంచి విఐపీలు వస్తే అన్ని పూలు ముళ్ళగా ఇస్తారు, దాన్ని ఏమంటారా?
బొకే
బొకే. బొకే
బొకేనా?
బొకే.
బోకే
బోకే అంటేనేమో అడక తినేది.
బోకో నా బొక్కెనో. నేను కూడా బాగానే చదివిన, నేను డిగ్రీ చేసిన.
ఏ పాటు చదివినవురా నువ్వు? ఆగో డిగ్రీయా? డిగ్రీ అంటే ఏ పాటలు?
డిగ్రీ అంటే ఎంత?
ఏందిరో డిగ్రీ?
డిగ్రీ అంటే ఎన్నో తరగతి అది?
డిగ్రీ అంటే ఎన్నో తరగతి అంటారు ఏమో అందరు అనుకోగా నేనే అంటాను, నాకేమెరక.
ఒరి అవ్వ, నువ్వు మాకన్నా దొంగ ఉన్నట్టున్నావు
పిల్ల ముజే ప్యార్ కరో,
క్యారంటే
మై ముజే ప్యార్ కరో
I want you kiss from you.
Is అంటే
భారీ చదివి అంటే
ఏ Day by day, weekend, week by week, month end, month by month, year end, year by year, life end, but love is not end.
ఏ ఆటోలో నుంచి బస్సు ఎక్కావు?
గలగల తప్పుల గాజులు తెస్తారే,
గల్గల్ చప్పుల్ల గాజులు తెస్తానే, రంగు రంగుల రైకలు తెస్తానే,
రంగు రంగుల రైకలు తెస్తానే,
రంగు రంగుల రైకలు తెస్తానే,
గాజులేసుకోవే పిల్ల మోదులన్నీ
గాజులేసుకోవే పిల్ల మోదలన్నీ తీరా,
వచ్చింది కంప్లీట్.
గాజులేసుకోవే పిల్ల మోదులన్నీ.
గాజులేసుకోవే పిల్ల మోదలన్నీ తీరా,
మంజుల మనసు పట్టినే మీద మరదాలా నీ మేనబావ
రంగుల మనసు పట్టినే నీ మీద మరదాలా నీ మేన బావలు తెలియాలా,
ఏ మంజుల మనసు పట్టినే నీ మీద మరదాలా నీ మేనబావ
మంజూరా మనసు పట్టినే నీ మీద మరదాలా నీ మేన బావలు తెలియాలా,
కుండీల రైకలడిగి ఎర్రబండెక్కి నువ్వు పోతుంటే
అరదర గుండి రదరిగలదిగి ఎర్ర బండెక్కి నువ్వు పోతుంటే,
ఆ సన్నని నడుము దానా నిన్నిడిసి బతకలేదానా,
ఓ సన్నని నడుము దానా నిన్నిడిచి బతకలేదానా,
నీ ఉంగరాల కురులు బంగారు గుర్తు జడలు,
నీ ఉంగరాల గుళ్ళు బంగారు గుత్తు జడలో,
నీ బుగ్గ మీద మచ్చ నా మనసు నీకు ఇచ్చా.
నీ బుగ్గ మీద మచ్చ కర్రోని నోట ఉచ్చా. ఏమంట
ఏమంటానేంది?
డెక్కు డెక్కు
నేనేం పాడతా లంచగాడితే నువ్వేం పాడతానవరా?
అవతల అయితే
కాదు, నువ్వు ఇక్కడ పాట పాడతానవా? వాళ్ళు పక్క పక్క పంటి వాళ్ళు వాళ్ళు పత్తి గింజలు పెట్టవేరు, వాళ్ళు సిచ్చు పని చేయలే.
అవు
నువ్వు వాడు అక్కడ కరెంట్ అచ్చుడు, ఆ పాట అట్నే రన్నింగ్లో అవుతుంది.
ఏమంటుంది అంటే ఎక్కువ
నీ బుగ్గ మీది మచ్చ కర్రోని నోట ఉచ్చా.
అద్దురా. మీరు ఆ పాటని దండం పెడతా, మీకు ఇచ్చే పైసలు ఇస్తా కానీ మీ పంచని మీరు ఇక పడద్దురా, మీకు ఇచ్చే పైసలు ఇస్తాను ఆయన.
ఇక ఆ మాట వాళ్ళకి ఒకటే వస్తుంది అటుగా రాదు.
వాళ్ళకి ఒక్కటే వస్తుంది అది.
ఇంకో పాట రాదురా మీకు.
అయ్యా మీది ఏ ఊరో ఏ పనిలో నాకు తెలియదు, మీరు ఎందుకు వచ్చిండ్రో నాకు తెలియదు. మంచిళ్ళు తాగిర్రు మీ సంధానం, మీరు వెళ్ళిపోండి.
వన్ సైడ్
మాదా నాది వన్ సైడ్ లవ్వా,
ఏది
వన్ సైడ్
నా ప్రేమను ఆటసాపు ఏవా
వాట్సాప్ వాట్సాప్
ఆర్సాపా? ఆర్సాప్ చేస్తారా?
ఏంది ఏమంటారు కాదురా దాన్ని,
వాట్సాప్.
యాక్సెప్ట్ యాక్సెప్ట్.
ఆక్షేపో ఆటసాపో ఏదో సాపు చేస్తావా లేదా?
వీడు రా వీడు రాకెడతాడు, మనం రేగెడతాను.
రాకేష్
అయ్యి మీది ఏ ఊరయ్యా? మీది ఏ ఊరు?
నువ్వన్న పొత్తుకు
రాకేష్ అన్నాడు ఛాన్స్.
నా ఓన్ ప్రాపర్ పేపర్
నీది ఏ పేపర్ రా?
ఎక్కడ
పేపర్ కాదు, నా
ప్రాపర్?
నీ ఓన్ పాపర్ ఊరు పేరు,
ఓన్ ప్రాపర్.
ఎక్కడ?
మహేంద్ర మహారాజు నా యొక్క పేరు, నా నామధేయంబు.
నీ తండ్రి గారి నామధేయము,
మా తండ్రి ఓమశీల రాజు, ఓమనీలదేవి,
మీ తల్లి గారి నామధేయము, మీ గోత్రం,
పాలకా గోత్రం,
వంశం, ఇది ఎట్లా వచ్చింది లంచ్?
ఇనుకుల వంశం. అదంతా చెప్పన్నట్టు ఒక్క రోజు నలబడుతుంది.
శబ్బాష్, అది బిడ్డ ఇప్పుడు వచ్చిన పని కానీ
పిల్ల నీ కట్టు నీ పొట్టు నీ సౌందర్యం నీ చక్కదనం అబ్బబ్బబ్బ నీ ముఖం చూస్తే దిక్కులో ముఖం చూడబుద్ధి అయితే లేదు.
కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి
రాత్రి
కస్తూరి కలవల్లా రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి
కస్తూరి కాలువల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి
కస్తూరి కలవల్లా రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి
విడు కృష్ణయ్య రాత్రి కొంగ నాయుడు రాత్రి నా కొంగు ఇడువు రాత్రి
ఇరువిరు కృష్ణయ్య రాత్రి కొంగనాయుడు రాత్రి కొంగనాయుడు రాత్రి
గోపిక గోపిక నిన్ను
నిన్ను ఓనియా
నీ కొంగు నిలువా గోపిక నిల్లు ఓలియా రాత్రి నిల్లు ఓలియా రాత్రి
నీ కొంగు నేనిడువా గోపిక నిన్ను ఓనియా గోపిక
గోపిక నిన్ను
నీ కొంగు నిలువా గోపిక నిల్లు ఓలియా రాత్రి నిల్లు ఓలియా గోపిక.
మా ఈ రాత్రి పాల
పాలువయ్య గొల్ల బావా రాత్రి పాలన్నవయ్యే రాత్రి పాలన్నవయ్యే రాత్రి
పాలు మా ఇంట కృష్ణయ్య పాశమందినావో కృష్ణయ్య పాశమందినావో కృష్ణయ్య
పాలు మాయింత రాత్రి పాశవండినావో రాత్రి పాశవండినావో రాత్రి
ఏ చల్లవయ్య గొల్లమా
చల్లవయ్య గొల్ల బావా రాత్రి చల్లన్నవయ్యే రాత్రి చల్లన్నవయ్యే రాత్రి
చల్లమా ఇంట కృష్ణయ్య కృష్ణయ్య కృష్ణయ్య
చల్లమాయింత కృష్ణయ్య కమలకిచ్చినావో రాత్రి కమలకిచ్చినావో రాత్రి
ఏం పోతావు? పెరుగువై గొల్లబావ ఈ రాత్రి పెరగన్నావయ్యే రాత్రి పెరగన్నావయ్యే రాత్రి
పెరుగువయ్య గొల్ల బావా రాత్రి పెరగన్నవయ్యే రాత్రి పెరగన్నవయ్యే రాత్రి
పెరుగు మా ఇంట కృష్ణయ్య పెద్ద నాకిచ్చినావా
కృష్ణయ్య కృష్ణయ్య
పెరుగు మాయింత కృష్ణయ్య పెద్దలకిచ్చినావో రాత్రి పెద్దలకిచ్చినావో రాత్రి
పెరుగు
తలగలదాన్ని కృష్ణయ్య
నన్ను ఓని కృష్ణయ్య నన్ను ఓని
కృష్ణయ్య
పొలగలదాన్ని కృష్ణయ్య నన్ను ఓలి కృష్ణయ్య నన్ను ఓలి కృష్ణయ్య.
ఏయ్, నీవంటే నాకు చాలా ఇష్టం.
మా అన్న అత్త నాకు మీ దగ్గర నాగండి
వాడి దగ్గర
ఏ
నాకు
గాండ కొడుకు
నీ హెయిర్స్, నీ ఐబ్రోస్, నీ లుక్స్, నీ లిప్స్, నీ టిప్స్, ఆహా
నాగండి.
నీ అవ్వ
బ్రహ్మదేవుడు ఈ శిల్పాన్ని ఎట్ట ఎక్కిండ్రా?
ఆ శిల్పాన్ని మంచిగానే చెక్కింది కానీ ఈ శిల్పాన్ని ఎట్లా చెక్కిండు?
ఈ శిల్పాన్ని ఎక్కిండు, ఎట్లా ఎక్కిండు?
ఏ శిల్పాన్ని?
ఈ శిల్పాన్ని మంచిగానే చెక్కిండు.
నేను ఆ శిల్పం గురించి అన్నా కానీ ఈ శిల్పం గురించి మీకెందుకురా?
దీనికి రంగేలే కాదు.
ఆడు డబ్బా బోర్ర పడ్డదట ఆయనకి, బ్రహ్మదేవుని గానికి డబ్బా బోర్ర పడ్డది.
ఎవరేమనికి ఊర పడ్డది?
ఎంతమందికి
ఎంతమందికి
కలిచ్చిన లంజ కొడుకు వాడు ఆడు
కలర్
ఇక్కడ తెలియదు
కలర్
అనిచ్చింది కానీ కలరే
వీనికి ఫస్ట్ బొర్ర పడ్డది.
ఎవరికి నాకన్నా పెద్దోడు నాగేసి కాదు.
ఏయ్, నీవంటే చస్తా, నీ కొరకు జీవిస్తా, చిరునవ్వుల వరమందిస్తావా, స్థితి నుండి లేచి వస్తా,
దేవుడు బుద్ధి పెడితే
ఓ my God,
మరుజన్మకు కరుణిస్తావా, ఈ క్షణమే నీ యొక్క ప్రాణములందు మరణిస్తా నేను.
గిట్ల
గా పని చేయరా ఫస్ట్ పోదాం ఎంత
మొత్తం ఆటోలో
రానమ్మ అని పిల్లగాడు ఆ చంద్రాలదేవి కొంగు పట్టుకొని ఏనాడు ఉన్నాడో అయ్యో అన్నా,
లేదంటే లేదమ్మో లేడీసే లేదమ్మా, నాకన్నా మొనగాడు నీకింకా రాడమ్మ.
అబ్బా
ఆహా నా పెళ్ళంటావో నా పెళ్ళంట, అభిమన్యుడు సుతరేఖ అందాల వదల బొమ్మాలి వదలనే
వదిలే బొమ్మాలి వదిలే, నువ్వు నన్ను ఏమి చేయలేవురా.
గట్టిగా
అమ్మాలే బొమ్మాలే
ఓమ్మా కదులవే వదల
ఉంద పాత్ర
అమ్మ
ఇంకా కచ కచ కచ
ఉంద
అబ్బాను కాదు అబ్బమ్మ.
వదల బొమ్మ మళ్ళీ
వదల బొమ్మాలి వదలనే
నువ్వు పీకలేవురా.
నువ్వేం
అని కొంగు వట్టి ఇక్కులు మొక్కులు ఆడుతుందనే మహేంద్ర మహారాజు.
ఆ కొంగులు పట్టి ఇగ్గులు మొగ్గులు ఆడంగా అన్న మహారాజు గుడిసెవేడికి రానే వచ్చేనా,
అమ్మా నువ్వు నీ దగ్గర చేస్తాడా? నీ దగ్గర పోయేది
అయ్యో
ఏ గుడిసెవేడికి రానే వచ్చేనా,
అయ్యో
బాలు తిన్నాడు రా గుడిసెవేడికి వచ్చాడు చెల్ల కొంగు పట్టుకుని
అన్నయ్య అన్నయ్య, నువ్వు అటేటు పోయిన తర్వాత ఓ ఈ పిల్లగాడు ఎక్కడి నుంచో వచ్చిండు.
వాడు ఎవ్వడే కొంగు పట్టిండు వాడు ఎవ్వడే. ఆ ఆ ఆ
గుడిసె లోపల నేనున్నా, కొన్ని మంచినీళ్ళు ఇస్తారా అని అడిగిండు.
ఆ
అయ్యో పాపం, మరి కష్టపడ్డోళ్ళకు కష్టం గురించి చెప్తే మనం కష్టంలో ఉన్నాం.
ఔ
అడవిలో వచ్చింది ఆయనకు ఏం బాధ వచ్చిందో ఏం కష్టం వచ్చిందో అని కొంగు మీదకి వెళ్ళి వేసుకొని నీళ్లు పట్టుకొని ఆ పిల్లగాని దగ్గర పోయినా. పిల్లగాని దగ్గరికి పోతే చెంబు చేత పట్టినట్టు పట్టి నా చేయి అందుకొని బయటికి గుంజి రా రమ్మని నన్ను పెళ్లి చేసుకుంటున్నట్టు.
అరే అరే నువ్వు ఆగు, వాడిని గుడ్డలు అనుకొని నరికే పరిస్థితి అలా వాడు ఉండనే ఉండదు. వాడు ఇవాళ ఒక్కనే వచ్చి నన్ను ఆగని చెప్తాడు.
పోతుంది ఆడు నీకు దొరకలే ఈ మొనగాడు.
అరే అరే
దండు వచ్చి నల్లగొండ వచ్చి దాంట్లో అయితే మంచిగా.
గొడ్డలు అందుకొని నరికే పెడుతుంది.
అన్నయ్య
ఆగు నువ్వు, ఆడు వాడు గడుపుతాడు దిక్కుమల్లు. అరే ఓరి వారి
అమ్మ చూడండి
వారి వాడు ఇజ్జోడు, వాడు ఇజ్జోడు రాగో ఆగో
ఐలాల తుమ్మల
ఆయిల తుమ్మల అల్లా రాగో వాడు వాడు
ఇవాళ మాట్లాడిండు.
మాట్లాడిందా?
ఇప్పుడు నిన్ను చూసి భయపడి నాగరం చేస్తాడు.
అరే మాట్లాడా. అరే వాడిని నోట్లో నాలుకలేదు కాదురా, వాడిని కొడతాంటి. వాడు ఎజ్జోడురా, వాడు ఎజ్జోడురా.
ఇవర్రాక మాట్లాడిండే ఒక విజిలేస్తాను, నువ్వు విజిలేస్తే
అరే విజిల్ ఎందుకు ఎత్తాను, విజిల్ ఎందుకు ఎత్తాను?
ఇంకా జయంతి లేదా?
ఆమె కొరకు
ఏందిరా కొడుకు? ఏందిరా
బే బే
వాడు ఎడ్జోడురా,
ఆమె నన్ను చూసి నువ్వు మంచుకున్నావు అంటాను.
బే అంటాడు.
ఎడ్జోడు సైగలు చేయకపోతే నువ్వు అందులోకి ఎందుకు చూస్తాను? ఇదేనా నువ్వు
ఓ బే అంటాడు. బే అంటే బామ్మారిది అన్నట్టు.
వాడు సైగ చేస్తుంటే నీకు గమ్మత్ అనిపిస్తుందా? నువ్వు అడుగు.
మీరేమన్నా
వాడు ఎడ్జోడేరా, సైగలు చేయకపోతే ఏం చేస్తారా?
సైకిల్.
వాడు సైగలు.
నీకు కూడా గమ్మత్ అనిపిస్తాను.
అరే ఏందిరా
అన్నయ్య
బే
అన్నయ్య నన్ను బే అంటాను.
అంటాను? నన్ను నన్ను
బే బే అంటే బామ్మారిది అన్నట్టురా.
అన్నయ్య
వరుసగా
అన్నయ్య ఆగే
ఆగో వాడిని ఏకే మారు, వాడు ఎడ్జోడు కాదు, వాడిని ఏకే మారబ్బా.
ఇగో ఆ, ఆ,
బే
మంచిగా.
ఈ మంచిగా.
అరే అరే వీడు ఎడ్జోడు.
ఆగా, నీకు ఆయన ఎట్లా మాట్లాడుతాడో నాకు ఎరక.
ఏది
ఏంటిదంటే ఇదివారు రాక మాట్లాడినోడు ఇప్పుడు మాట్లాడతలేడంటే ఏదో ఒక నాగురం చేస్తాను.
అవు
నా చెల్లెనిచ్చి నీకు పెళ్లి ఎత్త చేసుకుంటావా అని ఇప్పుడు మంచిగా
అట్లనా? అంటే నీకు కూడా మంచిగానే అనిపిస్తుంది. నేను రాకముందు వీళ్ళు దింపిర్రు మీరు. అరే ఎడ్జోడా,
బే
అరే
బే అంటే బామ్మారిది అన్నట్టురా.
నా చెల్లెనిచ్చి నీకు పెళ్లి ఎత్త చేసుకుంటావా నాను.
అరే అరే ఎడ్జోడా, అరే మళ్ళీ బే అంటే ఏందిరా దిక్కుమాలోడా?
బే
ఆ ఏంటంటాడు
ఏంటంటారా? నా చెల్లె నుంచి పెళ్లి చేస్తే చేసుకుంటావురా?
బే బే బే
కట్నమాట.
నా గుడిసే దిక్కులేదు లంచ కొడుకు అంటే ఇంకా ఇలా ఉన్నదా?
బే
మీ బుల్లెట్ బండెక్కి వచ్చంటపా
బుల్లెట్ బండి.
ఈ అనే
ఊళ్ళో కమ్మలే లేవు అంటే
బుల్లెట్ బండెక్కి
సైకిలే గతి లేదురా లంచ కొడుకు అంటే. నా చెల్లెనికి పెళ్లి చేస్తే చేసుకుంటా.
చేసుకుంటా బామ్మారిది.
ఇవాళ దాకా ఎడ్డోళ్ళు లెక్క
రాజా నన్ను పెళ్లి చేసుకుంటున్నావు కానీ ఈ అడవి లోపల మనం చిన్న పిల్లలు, నీ తల్లిదండ్రులు నీ మీద ఎంత ఆశ పెట్టుకున్నారో,
అవును,
ఆ
అత్త మెచ్చిన కోడలన్న కావాలి, అవసరమైన నచ్చిన బంగారం అన్న కావాలి.
ఆ
నీ తల్లి మెచ్చిన పిల్లలు నువ్వు లగ్గమాడు, నీ తండ్రి మెచ్చిన పిల్లలు నువ్వు లగ్గమాడు. అయ్యా నన్ను పెళ్లి
నాది లవ్ మ్యారేజే.
నీదా?
చేసుకుంటానంటున్నావు కానీ అద్దాల మీద మీది ఆకుల్ల వృషమాది ఏనుగా సొంటోళ్ళు మీరు, ఎర్రది వసంటోళ్ళు మేము, ఏనుగు ఎర్రజీవకు పొందన కాదు.
ఆ
ఓ రాజా నక్క సొంటోళ్ళం మేము, నాగలోకం అసొంటోళ్ళు మీరు, నక్కకు నాగలోకానికి పొందన కాదు.
ఆ
కానీ నన్ను పెళ్లి చేసుకుంటానంటున్నావు కానీ నీకు అటువంటి పైసలు ఇద్దామన్నా వరకట్నం ఇద్దామన్నా
ఆ ఆ
మీ అన్న ఇచ్చే ముఖ కూడా కాదు వాడు.
మా కొంగు నా కొత్త లేకపాయే,
ఏ రామ రాఘవ రామ,
మా కొంగు నా కొత్త లేదు రాజా,
ఏ రామ రాఘవ రామ, ఏ రామ రాఘవ రామ,
మా చేతిలో నా డబ్బు లేదు రాజా, మా కొంగు లేవు, చేతులు డబ్బులు లేవు.
అయ్యో పాపం,
మేము వరకట్నం ఇద్దామంటే మా దగ్గర పైసలు లేవు తండ్రి.
ఆ
నీ తల్లిని నీ తండ్రిని ఇక్కడికి తీసుకురా, మీ అమ్మాయికి ఇష్టమైతే నన్ను పెళ్లి చేసుకొని తీసుకొని పో
ఆ వాళ్ళు రారు,
పోరేమో మంచిగుందే,
అన్నయ్య.
అవు
ఇళ్ళకేమో రూపాయి కొత్త కట్నం లేదా.
వాళ్ళు రారు, వాళ్ళు రారు.
మా అవ్వ ఏమన్నంటే డెబ్బై లక్షలకు మేనమామ బిడ్డకే సర్వేసి పెట్టింది.
వీనికెవడిస్తాడు
వీని ఇంటికాడ ఆయనకు బాత్రూమే గతి లేదా, వీడు సోడు బియ్యం కూడా మీ ఇంట్లో గతి లేవు.
అవు లేవు
మరి ఉన్నా వాళ్ళు ఇచ్చే గుణం కాదు.
కాదు, ఏం చేస్తావు
మరి నేను ఏం చేయాలి? అబద్ధం ఆడి నూరు అబద్ధాలు ఒక పెళ్ళి అని అంటారు.
అంటారు.
నొక్క అబద్ధం ఆడితే తప్పు అవుతుందా?
ఏ లేదు లేదు,
లేక పొల్ల అయితే మంచిగా నేను కర్రగున్నా పోరైతే ఎర్రగున్నది, కర్రగున్న దిక్కు వాడికి ఎర్ర పెళ్ళని దొరుకుతుందా అనుకున్నా.
అవు దొరుకుతుందిరా నిజంగా.
అయితే మరి నేను ఎట్లా దీని పెళ్లి చేసుకున్నాను కావాలి?
ఇంకేం చెప్పు
మా అవ్వరావన్నా, మా అవ్వరావన్నా, మా అవ్వకు కళ్ళు లేవు,
మీ అవ్వ మీ అయ్యకు
మీ అయ్యకు
రెండు లేవు.
దీనికి అన్ని ఉన్నాయి
నీకు అన్ని ఉన్నాయి. అయితే
మా అవ్వ అయ్య ఒప్పుకోలే అనుకో, పొలం కోసే హార్వెస్టర్ ముంగట వారిత్త ముసలల్లా, వెనకకు సర్వీస్ వస్తుంది
ఓ నాలుగు ఉన్నాయిరా.
లేచి పడతావు.
అన్నా ఎట్లయినా పర్వాలేదు అన్నా, మీ
మీ ఎవరు రారా?
రారు.
మరి నా చెల్లెలు
అవ్వయ్య రానన్నావు కాబట్టి ఓ పిల్లగా సరేగా నచ్చిన మొగోడికి ఇచ్చిన దాలు, కాయసి గల్ల మొగోడు కన్ను కొట్టిన దాలు, మనుషులున్న మొగోడు మళ్ళీ కనబడ్డదాలు.
లంజడుకులు నా ముందటనేనా? నా ముందటనేనా?
ఆగో గట్ల కళ్ళబడుతుంది వేణుగోపాల స్వామి గుడి.
ఆ
ఆ గుడి కాడ దండలు మార్చుకుందామని పూలన్నీ తెంపిండ్రు, పూల బంతులు కట్టుకొని.
చలో.
ఆ.
అరే.